మోదీకి ధైర్యం లేదు, ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నాడని చెప్పలేకపోతున్నారు. అలా చేస్తే ఆయన నిజం బయట పెడతాడు. రాహుల్ 2 గంటల ప్రసంగంలో ఒక్కసారి ట్రంప్ పేరెత్తలేదు. భారత్ పాక్ ఘర్షణలో మూడో పక్షం జోక్యాన్ని ఎందుకు అంగీకరించారు? మల్లికార్జున ఖర్గే అంటుండు. పీఓకేని ఇచ్చింది మీరే, రాహుల్ చైనా గురువు అని జయశంకర్ అంటుండు. రైట్, దీని మీద మీకు ఎవిడెన్స్తో ఇప్పుడు ఒకసారి ముందు తీసుకొద్దాం. మోడీకి ధైర్యం లేదు అని రాహుల్ గాంధీ అంటుండు. లేదు, నేను 56 ఇంచుల ఛాతీ దేశగురువు కాదు సారీ, ఇంకా విశ్వగురువు, నేను కావాలంటే పాకిస్తాన్నే భారతదేశంలో కలిపేంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ప్రధానమంత్రి అని ప్రధానమంత్రి మోడీ భక్తులందరూ కూడా జబ్బలు, షాతులు, నెత్తి, తలకాయ ఇట్లా గుద్దుకొని గుద్దుకొని చెప్తున్నారు అన్నట్టు. మరి వాస్తవంగా ఇక్కడ ఏం జరిగింది? ట్రంప్ అబద్ధం ఆడుతున్నాడా, అబద్ధం ఆడతలేడా? ఇది భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. మీకు క్లియర్ కట్ కూడా చెప్తా విత్ ఎవిడెన్స్తో. మోడీ ఏమన్నాడు, ట్రంప్ ఏమన్నాడో మీకు చూపిస్తా, విత్ ఎవిడెన్స్తో చూపిస్తా. ఇప్పుడే ఈ క్షణమే చూపిస్తా. ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నారని చెప్పలేకపోతున్నారు. మరి నరేంద్ర మోడీ ట్రంప్ అబద్ధం ఆడుతున్నాడు అని ట్రంప్కు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పాపన పోతలేడు. ఆయన సుంకాలు పెంచినా ఏమంటలేడు. భారతదేశ పౌరులు అని పోయి అక్కడ చదువుకుంటామన్నా, అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తామన్నా అన్ని ఆంక్షలే. యాపిల్ లాంటి సంస్థలు భారతదేశం నుంచి ఎత్తుకపోయి అమెరికాలో పెట్టుకోవాలని చూస్తున్నాడు. దాని మీద ఒక్క మాట మాట్లాడతలేడు నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వము. తర్వాత పార్లమెంట్లో 2 గంటల పాటు జరిగినటువంటి చర్చలో ఒక్కసారి కూడా ట్రంప్ పేరెత్తలేదు నరేంద్ర మోడీ. ఇప్పుడు చూపిస్తా మీకు. మొత్తం మీద ఏమంటారంటే నరేంద్ర మోడీ ఏమంటుండు, భారతదేశం పాకిస్తాన్ యుద్ధం జరిగే సమయంలో ఎవరి జోక్యం లేదు, పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది కాబట్టే యుద్ధాన్ని మధ్యలో ఆపేసినాం, సీజ్ ఫైర్ ప్రకటించడం, కాల్పుల విరమణ ప్రకటించడం అని చెప్పేసి నరేంద్ర మోడీ అంటుండు. మరి బ్రిక్స్ సమావేశానికి పోయినప్పుడు అక్కడ కూడా నరేంద్ర మోడీ, ట్రంప్ అవే మాటలు మాట్లాడారు. ఎందుకోసమంటే భారతదేశంలో ప్రజలు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చర్చలు జరుగుతున్నాయి జనాలలో. నరేంద్ర మోడీ ట్రంప్ చెప్పినట్టే వింటున్నాడు కాబట్టి ట్రంప్కు తలొగ్గే, ట్రంప్ వద్దంటేనే పాకిస్తాన్ తోటి యుద్ధం ఆగింది. ఎలాంటి షరతులు లేకుండా పీఓకేను భారతదేశానికి అప్పగించలేదు, పెహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి టెర్రరిస్టులను భారతదేశానికి అప్పగించలేదు, లేదా పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులను తరిమేస్తామని పాకిస్తాన్ ప్రకటించలేదు. ఎలాంటి షరతులు లేకుండా నరేంద్ర మోడీ భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని మధ్యలో ఆపేసిండు, కేవలం ట్రంప్ చెప్తేనే విన్నాడు అనేటువంటిది భారతదేశంలో చర్చ ప్రధానంగా ప్రతి జనాలలో ప్రతి ఒక్కరిలో ఈ చర్చ నడుస్తుంది. దీన్ని గమనించినటువంటి బీజేపీ, మోడీ, అమిత్ షా బ్రిక్స్ సమావేశంలో అక్కడ పోయిన ఒక ట్రంప్ తోటి మాట్లాడించారు. పాకిస్తాన్ భారతదేశం యుద్ధంలో నా ప్రమేయం ఏం లేదని ట్రంప్ అక్కడ చెప్పిండు. నరేంద్ర మోడీ కూడా అదే మాట చెప్పిండు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి వీడియో చూద్దాం మనం.
ఏదో వీడియో, ఇగో ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
दुनिया के किसी भी नेता ने भारत
దునియాలో కిసీబీ నేత హై, ఏ నాయకుడు కూడా
के ऑपरेशन रोकने के लिए नहीं कहा, नहीं कहा।
ఆపరేషన్ సింధూర్ని నిలిపివేయాలని చెప్పలేదు.
India's been, they're my friends, and he's my friend. And, you know,
Trump మాట్లాడుతున్నాడు, ఒకసారి వినుర్రి. నరేంద్ర మోడీ మాట్లాడిండు, భారత్ ప్రపంచంలో ఏ నాయకుడు ఆపరేషన్ సింధూర్ని ఆపమని చెప్పలేదు అని మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ 56 ఇంచుల ఛాతి గల ధీరాది ధీరుడు నాయకుడు చెప్తున్నాడు. ఆయన కింద ఆయన కౌంటర్ ఇస్తున్నాడు.
war with Pakistan at my request.
ఒక్కసారి ఫస్ట్ కాంచెలు విందాం.
दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा, नहीं कहा।
India's been, they're my friends, and he's my friend. And, you know, the end of the war with Pakistan at my request, and I was great.
అంటే అది.
ఏం చెప్తున్నాడు? ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపమని చెప్పింది నేనే అని ట్రంప్ చెప్తున్నాడు. సాక్షాత్తు ట్రంప్ నోటన అది చెప్పిండు. దాన్ని కప్పిపుచ్చడానికి బీజేపీ శక్తులు, నరేంద్ర మోడీ, అమిత్ షా ఎవరు చెప్పలేదు మాకు అంటారు. అంటే భారతదేశ ప్రజలు ఆల్రెడీ గమనించిర్రు, ట్రంప్ మోచేతి నీళ్లు తాగుతున్నాడు నరేంద్ర మోడీ అండ్ బ్యాచ్ అనేటువంటిది అర్థమైంది. కాబట్టి జనాలలో పల్సనైతా అని చెప్పేసి పార్లమెంట్లో ట్రంప్ మాటనే ఎత్తలేదు. 2 గంటల పాటు చర్చ సాగితే ఒక్కసారి కూడా ట్రంప్ మాట ఎత్తలేదు. ఇవన్నీ కూడా పార్లమెంటులో, నిండు పార్లమెంటులో అబద్ధాలు ఆడుతున్నాడు నరేంద్ర మోడీ. అబద్ధాలు ఆడినా కూడా జనాలు సోషల్ మీడియాలో వదిలిపెడతలేరు, మొత్తమే వదిలిపెడతలేరు. జనాలు సోషల్ మీడియాలో ఆట ఆడుకుంటున్నారు నరేంద్ర మోడీని. ఏం ఈ ట్రోల్ ఇప్పుడు చేసిందంతా నేను చూపెట్టిన ట్రోల్ చేస్తున్నారు. ఆయన మాట్లాడింది ఒక వీడియో, కింద ట్రంప్ మాట్లాడింది ఒక వీడియో, ఉతుకుడు ఉతుకుతున్నారు సోషల్ మీడియాలో. అంటే సోషల్ మీడియా ఎవరికి అతీతం కాదు, ఎవరు తప్పు మాట్లాడినా వాళ్ళకు ట్రోలింగ్స్ వస్తూనే ఉంటాయి. వాళ్ళను ఒక రకంగా థర్డ్ డిగ్రీ, సోషల్ మీడియాలో థర్డ్ డిగ్రీ, అది ట్రోలింగ్ అంటే థర్డ్ డిగ్రీ. మరి నిండు పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ అబద్ధాలు ఆడి భారతదేశ ప్రజల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ట్రంప్ చెప్పినప్పుడే ట్రంప్కు ఎందుకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు? భారతదేశ ప్రజలు ముఖ్యమా, ట్రంప్ ముఖ్యమా? ఒక్కసారి బీజేపీ భక్తులు, నరేంద్ర మోడీ భక్తులు తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీని పట్ల ఆర్ఎస్ఎస్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నదంట. దేశభక్తి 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 అని చెప్పుకునేటువంటి ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీజేపీ శక్తులు కావచ్చు, బీజేపీ మిత్రపక్షాలు కావచ్చు, హిందుత్వ ఎజెండాగా పోతున్నారు. దీని మీద మరి మన దేశ నిర్ణయం ఉండాలి, మన దేశంలో ఉండేటువంటి పార్లమెంటు నిర్ణయం ఉండాలి. కానీ ట్రంప్ నిర్ణయం ఏంది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది.